హలో అండి, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి వెల్లుల్లి బెండకాయ వేపుడండి. ఎలా చేయాలి, ప్రాసెస్ ఏంటి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. రోట్లో కొద్దిగా రాళ్ళుప్పు, కొద్దిగా జీలకర్ర వేసుకొని మెత్తగా దంచుకోవాలి. ఇది ఇలా దంచుకున్న తర్వాత ఇందులోకి ఒక 15 వెల్లుల్లిని ఇలా ఒల్చుకొని వేసేసుకోవాలి. ఒక 15 వెల్లుల్లిని వేసుకొని ఇలా కచ్చాపచ్చాగా దంచుకొని ఒక గిన్నెలోకి తీసి పెట్టుకోవాలి. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. అర్లీ మార్నింగ్ అంటే పొరగడుపున ఒక 2 వెల్లుల్లి, పచ్చి వెల్లుల్లి తిన్నారనుకోండి, కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది, రక్తాన్ని శుద్ధి చేస్తుంది. ఇలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. బెండకాయల్ని శుభ్రంగా కడుక్కొని తడి లేకుండా తుడుచుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయ తీసుకొని సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఈ హీట్ అయిన ఆయిల్లో ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, అలాగే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. వీటన్నిటిని కొంచెం సేపు ఫ్రై చేసుకొని కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసి దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసుకోండి. ఈ మిశ్రమాన్ని అంతా కొంచెం వేగిన తర్వాత ఇందులోకి మనం ముందుగా కచ్చపచ్చగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి మిశ్రమాన్ని కూడా వేసేసుకోవాలి. ఈ వెల్లుల్లి అంతా కూడా పచ్చి వాసన పోయే వరకు లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇలా ఈ మిశ్రమం అంతా దోరగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. వీటన్నిటిని కూడా కొద్దిసేపు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇలా కొద్దిసేపు వేయించిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ మగ్గనివ్వాలి. 10 మినిట్స్ తర్వాత ఇలా ఉన్నాయన్నమాట. ఇప్పుడు కొద్దిసేపు ఇలా వేయించేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. మనం ఆల్రెడీ జీలకర్ర వెల్లుల్లి దంచుకున్నప్పుడు కొద్దిగా సాల్ట్ వేసాం కదా, కాబట్టి చూసుకొని కొద్దిగా సాల్ట్ అవసరం అనిపిస్తే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇంకొకసారి ఇలా వేయించేసుకొని మీ రుచికి తగ్గట్టుగా మీరు ఎంత కారం తినగలుగుతారో అంత కారాన్ని యాడ్ చేసుకోవాలి. మేమైతే తక్కువ తింటామని తక్కువగానే వేస్తాను నేను. కారం వేసి కొద్దిసేపు మీడియం ఫ్లేమ్లోనే కొద్దిసేపు వేయించేసుకోవాలి.
ఇలా వేగిన బెండకాయ ఫ్రైని డిష్ అవుట్ చేసేసుకోవాలి. చాలా బాగుంటుందండి. బెండకాయ కూడా చాలా మంచిది, హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. Don't miss it, okay? చాలా బాగుంటుంది, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. దీన్ని ఇలా ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇంత కలర్ఫుల్గా ఉందో చూడండి. ఏ కర్రీలోకైనా సైడ్ డిష్గా చాలా బాగుంటుంది బెండకాయ ఫ్రై. పప్పు, రసం, సాంబార్ ఇలా దేంట్లోకైనా బాగుంటుందండి. నేను గోంగూర పచ్చడి అలాగే బెండకాయ ఫ్రై కాంబినేషన్ చేశాను అనమాట. చాలా బాగుంది. హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి మనం తప్పకుండా చేసుకొని తింటూ ఉండాలి. ఇప్పుడైతే నేను రైస్తో టేస్ట్ చేస్తున్నాను. ఈలోపు మీరు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే గంట సింబల్ని ప్రెస్ చేయండి. నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తూ ఉంటాయి. చూసారా ఎంత బాగుంది కదా. Thank you for watching.